Hi angels, welcome back to our channel Angel RS Creations. మరొక బ్యూటిఫుల్ వీడియో అనమాట అండి. సో అన్నీ కూడా తెలుసు కదా. సో సమ్మర్ సేల్లో కాస్ట్ టు కాస్ట్ సేల్కి ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా. సో ఎవరైనా కూడా సబ్స్క్రైబర్ అయ్యి ఉంటే మాత్రం ఈ ఆఫర్ ప్రైజెస్ అయితే వస్తాయి. సో ప్రతి ఒక్కరు మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసేసి గివ్ అవే గిఫ్ట్ అనమాట. ఈ వీడియోని లైక్ చేసి లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేసుకోండి. అలాగే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి. ఈ బ్యూటిఫుల్ కోరల్ సెట్ అనమాట. అండ్ గోల్డ్ టైప్లో మనకి కిందన డ్రాప్స్ లాగా హ్యాంగింగ్స్ పెట్టేసేసారు. అండ్ చంద్రహారం టైప్ చైన్ వస్తుంది. సో ఇది అయితే ఓన్లీ సేల్కి అయితే లేదండి, ఓన్లీ గివ్ అవేకి మాత్రమే. సో బ్యూటిఫుల్ సెట్ అనమాట, మిస్ చేసుకోవద్దు. వీడియో అయితే స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అన్నీ కూడా బెస్ట్ ప్రైజెస్లోనే వస్తాయండి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. Okay, let's get into the video. First వచ్చేసేసి జడావు కుందన్, సారీ జడావు కుందన్ కాదు, మోజనైట్స్లో వచ్చిన బ్లాక్ బీడ్స్. అసలు మధ్యలో రెడ్ హైలైట్ ఉందండి, కిందన రియల్ బీడ్స్ పెట్టేసేసారు. ప్రైస్ వచ్చేసేసి మీకు 799 అండి. ఇది మీ అందరికీ తెలుసు, 799 రూపీస్ వర్త్ది. జస్ట్ ఫర్ 699 రూపీస్కే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ వచ్చేస్తాయి, షార్ట్ లెంత్లో ఉంటుంది. బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. మనకి విక్టోరియన్ ఫినిషింగ్లో మోజనైట్స్లో వచ్చిన స్టడ్స్ అనమాట. చాలా చాలా బాగుంటాయి. అండ్ బ్యాక్ సైడ్ మీకు వీటికి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. సో పర్పుల్ అయితే ఒకటే పీస్ అవైలబుల్ ఉంది. అండ్ మీకు గ్రీన్ కావాలి అంటే గ్రీన్ ఉంది. అవైలబిలిటీ ఎన్ని ఉన్నాయో తెలియదు, చూడలేదు. పింక్ కూడా ఉండొచ్చండి, నేను చెక్ చేయలేదు. మీకు ఒకవేళ కావాలి అంటే నాకు మెసేజ్ చేయండి, నేను ఈలోగా చెక్ చేసి మీకు కన్ఫర్మ్ చేస్తాను. సో ప్రైస్ అయితే 699 రూపీస్ అండి. మీకు వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైస్కే వస్తుంది. జస్ట్ ఫర్ 599 రూపీస్కే వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా బెస్ట్ ప్రైస్ అనమాట. సో ఇంత పెద్దగా వచ్చేసేసే స్టడ్స్ మీరు సైజ్ చూసుకోవచ్చు, నా ఫింగర్స్ మధ్యలో పెట్టాను. అండ్ చాలా బాగుంటాయి పెద్దవాళ్ళకి, అండ్ గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి ఇంకా ఇంకా బాగుంటాయి. కావాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. కంప్లీట్గా మోజనైట్ స్టోన్స్లో స్క్రూ బ్యాక్లో వచ్చేస్తాయి అనమాట. Just for 599 rupees within India free shipping. ఎంత చక్కగా ఉందో చూసారు కదండి. జడావు కుందన్ అంటేనే ఆ రేంజే వేరుంటుంది అనమాట. రిచ్ లుక్లో ఉందన్నమాట పీస్ అయితే మాత్రం. సూపర్బ్ పీకాక్ అండి, అల్టిమేట్ ఉంది డిజైన్ అయితే మాత్రం. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు జడావు కుందన్ కదా, ఇలా ఉంటుందన్నమాట. ఇది మీకు ఓపెనబుల్ అయితే లేదండి, ఓపెనబుల్ ఉందనుకుంటా అండి, ఆగండి. యా, ఓపెనబుల్ ఉందండి హుక్ అయితే బ్యాక్ సైడ్. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. అల్టిమేట్ డిజైన్ అండి, చాలా చక్కగా ఉంది పీస్ అయితే మాత్రం. అండ్ దీనికి మీకు నా దగ్గర సపరేట్గా చైన్ కూడా అవైలబుల్ ఉందండి. చైన్ కరెక్ట్గా మీకు లాస్ట్ టైం కూడా చూపించాను చైన్తో పాటే. మీరు ఇలాంటి చైన్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది అనమాట. ఈ చైన్ మీరు వేసేసుకోవచ్చండి. ఈ పెండెంట్ని షార్ట్ లెంత్లో బాగా చేస్తే చైన్ ఒకటే సపరేట్గా మనం 799 సేల్ చేస్తున్నాము. చైన్ ఒకటే మీరు కావాలి అనుకుంటే సపరేట్గా 699కే ఇచ్చేస్తానండి. ఇక పెండెంట్ విషయానికి వస్తే మాత్రం మీకు ఓన్లీ పెండెంట్ 1899 అండి, అంటే 1900 రూపీస్ ఉండిందండి.
ఇది మీకు ఇప్పుడు సమ్మర్ సేల్లో బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాను అనమాట. ఓన్లీ సబ్స్క్రైబర్స్కి ఇస్తున్నానండి. ఎవరైతే లైక్ చేస్తారో వీడియోని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రం బెస్ట్ ప్రైస్లో జస్ట్ ఫర్ 1750 రూపీస్కే వచ్చేస్తుందండి. సో కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. బ్యూటిఫుల్ పీస్ అండి, అల్టిమేట్ లుక్ అయితే వచ్చేస్తుంది. సో మినీ చోకర్స్ అండి. సో వీటిల్లో ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో మీ అందరికీ తెలుసు. అసలు గోల్డ్ లాగా ఉందండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సెట్స్ అన్నీ కూడా. అందుకే మంచి ఫీడ్బ్యాక్ అనేది వచ్చేసేసింది. కస్టమర్స్ కూడా అంత ఎక్కువ ఇష్టపడ్డారనమాట. And very very affordable price మీ అందరికీ తెలుసు, 850 రూపీస్ మాత్రమే. మీరు ఒకవేళ బ్యాక్ చైన్ కావాలి అంటే 50 రూపీస్ ఎక్స్ట్రా అవుతుందండి. మినీ చోకర్స్ అన్నిటికీ కూడా ఒక బ్యాక్ చైన్ మీరు పెట్టుకుంటే సరిపోద్ది. అండ్ గాడ్ మోటివ్స్ లేవండి వీటికి. సో ఇక్కడ పక్కన పెట్టినవన్నీ, పక్కన ఉన్న ఈ బొమ్మలు అయితే మాత్రం జస్ట్ డాన్సింగ్ డాల్స్ లాగా అనమాట. సో పెట్టారు, కానీ గాడ్ మోటివ్స్ అయితే కాదండి. సో ఎవరైనా కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి. Just for 850 rupees within India free shipping. Back chain వచ్చేసేసి 50 రూపీస్ అవుతుంది. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఇవైతే ఎక్కువ లేవండి. So as early as possible. And మీకు డిస్కౌంట్ కూడా ఇవ్వాలి కదా, మర్చిపోయాను. 750 రూపీస్కే వస్తుందండి. ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళకి 100 రూపీస్ డిస్కౌంట్లో 750కే వచ్చేస్తుంది. ఇంకా అసలు ఆలస్యం చేయకుండా త్వరగా బుక్ చేసేసుకోండి. సో జడావు కుందల బుట్టలు అడుగుతున్నారు కదా, సో ఈరోజు మీకు సేల్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి అండి. ఇంకా అసలు మీరు ఎవరైనా జడావు కుందన్ వాటికి లేవు అనే వాళ్ళు లేకుండా సో చక్కగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. కిందనికి రియల్ బీడ్స్ అండ్ చిట్టి ముత్యాలు చక్కగా హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. దీనిలో గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. జస్ట్ ఫర్ 1100 రూపీస్ అండి. యాక్చువల్ ప్రైస్ 1250 రూపీస్ అండి, బట్ మీకు 1100కే వచ్చేస్తుంది. సో గ్రీన్ కావాలంటే గ్రీన్ అండ్ ఇది కావాలంటే ఇది బుక్ చేసేసుకోవచ్చు. చూసారుగా, గ్రీన్ కూడా అదిరిపోయింది. గ్రీన్ కావాలంటే గ్రీన్ తీసుకోండి, అండ్ పింక్ వైట్ కావాలి, గ్రీన్ వైట్ కావాలనేది మీరే డిసైడ్ చేసేసుకోండి. కానీ సూపర్ ఉన్నాయండి. అండ్ కంప్లీట్ సేల్ ప్రైస్లో అండి, సమ్మర్ సేల్లో ఓన్లీ ఫర్ సబ్స్క్రైబర్స్. సో చకచకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అవి స్క్రీన్ షాట్ పెట్టండి, మీరు దీన్ని పేమెంట్ చేసేసుకోవచ్చు. Just for 1100 rupees within India free shipping. ఈ స్టడ్స్ అయితే చాలా పీసెస్ సేల్ చేసామండి. స్క్రూ బ్యాక్లో వచ్చేస్తాయి, మీ అందరికీ తెలుసు. బ్యాక్ సైడ్ మిడిల్లో స్క్రూ అనేది ఉంటుందన్నమాట. జడావు కుందనండి, ఇది కూడా కంప్లీట్గా జడావు కుందన్లో వచ్చేస్తే. మరీ పెద్ద సైజ్ కాదండి, పెద్ద సైజ్ అయితే మీకు 1200 అలా పడుతుంది. ఇది మీడియం సైజే, మీకు చాలా బాగుంటుంది పీస్ అయితే మాత్రం. అండ్ కంప్లీట్ సేల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి నేను మీకు అయితే జస్ట్ ఫర్ 899 రూపీస్ అండి. సో 899 రూపీస్కే వచ్చేస్తుంది, కంప్లీట్ సేల్ ప్రైస్ అండి. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసేసుకోండి. జడావు కుందన్లో ఈ ప్రైస్ అనేది చాలా బెస్ట్ ప్రైస్ అండి. సో 100% మీకు నచ్చుతాయి. సో కావాలనుకునే వాళ్ళు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని త్వరగా మీ స్క్రీన్ షాట్స్ పెట్టి బుక్ చేసేసుకోండి.
నక్షీ పెండెంట్ అండి, ఎంత చక్కగా ఉందో కదా. ఒకటే పీస్ ఉందండి, ఎవరు కావాలో వాళ్ళు తీసేసుకోండి. ఫస్ట్ చూసిన వాళ్ళకి పాసిబుల్ అవుతుంది. బ్యాక్ సైడ్ హుక్ కూడా చూసారు కదా, ఇలా వచ్చేస్తుందండి. కిందకి గోల్డ్ బాల్స్ అండ్ పర్ల్స్ పెట్టేస్తారు. చాలా బాగుందండి, అచ్చం గోల్డ్ చూస్తున్నట్టే ఉంది, రియల్ గోల్డ్ లాగా. జస్ట్ ఫర్ 699 రూపీస్ పడుతుంది, with in India free shipping. Real మణులు యూజ్ చేసి అండ్ రియల్ కోరల్స్ అండి. తైవాన్ కోరల్స్ కంటే మంచి క్వాలిటీ కోరల్స్ యూజ్ చేసామండి. అండ్ మధ్యలో నక్షీబాల్ పెట్టేసేసారు. సో చైన్ కూడా మీరు గోల్డ్ లాగానే, గోల్డ్ ఫీల్తో వచ్చేలాగానే, గోల్డ్ చైన్ లాగానే వచ్చేస్తుందండి. కంప్లీట్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అనమాట. జస్ట్ ఇది మనకి 699 రూపీస్ అండి, మీ అందరికీ తెలుసు. సో ఈరోజు ఆఫర్లో జస్ట్ ఫర్ 599 రూపీస్కే వచ్చేస్తుంది. ఖచ్చితంగా 100% బెస్ట్ ప్రైస్ అండి. సో ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో ఫాస్ట్గా వేగంగా అయితే బుక్ చేసేసుకోండి. కెంపుల్లో బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి, భలే ఉన్నాయి చూడండి. జస్ట్ హుక్ లాగా వచ్చేసేసిందండి, మీరు చూసుకోండి. హుక్ లాగా వచ్చేస్తుంది, చాలా బాగున్నాయి. కెంపులు, పచ్చులు అండ్ పర్ల్స్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది మనకి. వెరీ వెరీ బ్యూటిఫుల్ పీస్ అండి. జస్ట్ ఫర్ 699కే వచ్చేస్తున్నాయి అండి ఇవైతే మాత్రం. Very very affordable price, just for 699 rupees, within India free shipping. కావాలి అనుకుంటే మాత్రం టకటకా పేమెంట్స్ అయితే చేసేసుకోవచ్చు. నెక్ సెట్ చూడగానే అర్థమైపోతుందండి ఎంత బాగుంది అనేసేసి. ఇది చూడడానికి ఎంత బాగుంటే పెట్టుకుంటే ఇంకెంత బాగుంటుందండి. సో యాక్చువల్గా కాయిన్స్, ఓన్లీ కాయిన్స్ ఇస్తే, ఈ కాయిన్స్ ఓన్లీ కాయిన్ వస్తే అంత లుక్ ఉండేది కాదు. ఓన్లీ కాయిన్ కాకుండా చుట్టూ కూడా డెకరేషన్గా చక్కగా జస్ట్ స్టోన్ వర్క్ మొత్తం పెట్టేసేసి, జస్ట్ మధ్యలో ఒక త్రీ త్రీ గోల్డ్ బాల్స్ లాగా పెట్టేసేసారు. అండ్ కెంపులు, పచ్చులు, ఇవన్నీ కెంపులు వచ్చాయి. అండ్ మధ్యలో అన్కట్ స్టోన్స్ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మళ్ళీ గోల్డ్ ప్యాటర్న్ లాగా. అండ్ ఇయర్ రింగ్స్ కూడా జస్ట్ సింపుల్గా కాకుండా మధ్యలో కెంపులు పెట్టేసేసి వచ్చిందండి. చాలా అంటే చాలా grand look and rich look అనేది తెలుస్తుంది. సో నచ్చితే కనుక ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, దీని ప్రైస్ అండి, యాక్చువల్ ప్రైస్ 1799 రూపీస్ అండి. బట్ మీకు కంప్లీట్ ఆఫర్ ప్రైస్లో 1599కే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి, అస్సలు ఇంక లేట్ చేయొద్దండి. కానీ ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అండి. భలే బాగుంది, క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ వచ్చిందండి. మీరు కాయిన్ చూసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ పార్ట్ కూడా చాలా బాగా వచ్చేస్తుంది. పుషర్ బ్యాక్లో ఉంటుంది అనమాట అండి. ఓకే, అసలు జడావు కుందన్లో వన్ మోర్ ఫ్యాబులస్ డిజైన్ అండి. అల్టిమేట్ లుక్ అయితే వచ్చేసేసింది. అండ్ దీనికి హైలైట్ ఏంటంటే ఈ పర్ల్స్ ఏనండి. చిన్న చిన్న చిట్టి ముత్యాలు పెట్టారు. అండ్ మనకి రైస్ పర్ల్స్ టైప్లో పెట్టేసేసారు. ఎంత నిండుగా ఉంది అంటే అంత నిండుగా వచ్చిందండి లాకెట్ కూడాను. సో కంప్లీట్ నిండుదనం అంతా ఆ పర్ల్స్ వల్లే వచ్చేసేసింది. అండ్ మీకు ఈ చైన్ గురించి తెలియకుండా ఏం లేదు, ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నారు. జడావు కుందన్ అనగానే మనకి ఈ చైన్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. సూపర్బ్ ఉందండి. అండ్ మీకు సేల్ ప్రైస్లో, కంప్లీట్ సేల్ ప్రైస్లో వస్తుంది. జస్ట్ ఫర్ 1799 మాత్రమేనండి. 1799 రూపీస్ మాత్రమే. 2000 రూపీస్ వర్త్ ఉన్న ప్రోడక్ట్ మీకు మంచి ప్రైస్లో అయితే వచ్చేసేసింది. ఇంకా లేట్ చేయకుండా గబగబా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసేసుకోండి.
అసలు నక్షి బాల్స్ అండి ఇవన్నీ కూడా ఎంత బాగుందో చూడండి. అసలు బాల్స్ క్వాలిటీ మీకు అసలు ఇప్పుడు బాగా కనిపిస్తుంది కదండి. సో లైవ్లో కంటే కూడా రియల్గా వీడియోలో మీకు భలే బాగా కనిపిస్తుందండి. వీడియో చాలా బాగుంది. ఆ బాల్స్ అనేవి అండ్ మధ్య మధ్యలో బ్రిక్స్ లాగా పెట్టారండి. ఇయర్ రింగ్స్ పార్ట్ ఇది. పైన అంతా కూడా మనకి పర్ల్ టైప్లో ఇచ్చేసేసారనమాట. ఒక ఫ్లవర్ టైప్ ఇయర్ రింగ్ జుమ్కాస్ అనమాట. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. జస్ట్ ఫర్ 1200 రూపీస్కేనండి. 1350 రూపీస్ వర్త్ ఉన్న మాల అండి. షార్ట్ లెంతే ఉంటుంది, జస్ట్ 20 ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీకు ప్రైస్ అయితే మాత్రం జస్ట్ ఫర్ 1200 రూపీస్ పడుతుందండి. 150 రూపీస్ డిస్కౌంట్ అయితే వస్తుంది కంప్లీట్ సేల్ ప్రైస్లో. సో మిస్ చేసుకోకండి. సో ఎక్కువ పీసెస్ అయితే లేవండి. సో లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ అండ్ క్యూట్ యాంటిక్ జుమ్కాస్ అండి, భలే ఉన్నాయి కదా. సో దీంట్లో ఇది మీకు చూపిస్తుంది ఫుల్ కెంపు అనమాట. దీనిలో ఫుల్ గ్రీన్ కూడా ఉంది. ప్రైస్ మాత్రం 699 మాత్రమేనండి. చాలా మంచి ప్రైస్లో వచ్చేసింది. ఒకసారి గ్రీన్ కూడా చూపిస్తాను, రెండు చూడండి. గ్రీన్ కావాలనుకుంటే గ్రీన్ తీసుకోండి, ఇది పింక్ కావాలంటే పింక్ తీసుకోండి. ఏది అవైలబుల్ ఉంటే అది తీసేసుకోండి. Just for 699 rupees with in India free షిప్పింగ్లో వచ్చేస్తుందండి. సూపర్బ్ ఉన్నాయి. సో ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ అండి పీస్ మాత్రం. సో రియల్గా చూసే వాళ్ళకి తెలుస్తుందండి. కొన్ని ప్రోడక్ట్స్ అయితే నేను ఎప్పుడూ మీకు చెప్తూనే ఉంటాను, కొన్ని ప్రోడక్ట్స్ ఏంటంటే రియల్గా గోల్డ్ లుక్ అనేది తెలియాలి అంటే ఇంటికి వచ్చాక చూసుకోగలగాలండి. ఎంత బాగుంది పీస్. అండ్ ప్రైస్ కూడా అండి కంప్లీట్ సేల్ ప్రైస్లో మనకి జస్ట్ ఫర్ 1000 రూపీస్ అనమాట. బ్యాక్ చైన్ కావాలి అంటే 50 రూపీస్ ఎక్స్ట్రా అవుతుందండి. 1000 రూపీస్కి ఇంత మంచి క్వాలిటీ వస్తుందంటే ఎవరైనా వదులుకుంటారా అండి? సో అంత మంచి లుక్లో అయితే వచ్చింది. నేను చూస్తున్నాను కాబట్టి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. మీకు కూడా నచ్చితే మాత్రం ఇమీడియట్గా నా క్వాలిటీ తెలిసిన వాళ్ళకైతే తెలిసి కొనేసుకుంటారండి. కొత్తగా వచ్చే వాళ్ళ గురించే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఒక్కసారి కొని చూడండి, 1000 రూపీసే కదా అనేసి. నచ్చితే మాత్రం నెక్స్ట్ టైం కొనొచ్చండి. సో నచ్చలేదంటే ఇంకెప్పటికీ కొనొద్దు, మీ వాళ్ళకి కూడా షేర్ చేయొద్దు. సో అంత బాగుంటుంది ప్రోడక్ట్ అయితే మాత్రం 100% ఎఫోర్డబుల్ చేయొచ్చు అనమాట ఈ ప్రైస్కి అయితే. సో మిస్ చేసుకోకుండా జస్ట్ ఫర్ 1050 రూపీస్ అవుతుంది. కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో అల్టిమేట్ పీస్ అండి. జడా కుందన్ అంటేనే చెప్పాను కదా, ఆ రిచ్ లుక్ అనేది 100% ఉంటుంది. సూపర్బ్ కాంబినేషన్ అండి, pink green white combination and మధ్యలో లక్ష్మీ అమ్మవార్లు పెట్టేసేసారు. అల్టిమేట్ ఉందండి పీస్ అయితే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. And very very affordable price అండి, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. 2999 పడుతుందండి. ఏంది ఇంత రేటు ఉంది, ఇది రీజనబుల్ అని అయితే మాత్రం అనుకోకండి. 100% రీజనబుల్గా ఇస్తున్నానండి. సో డెఫినెట్గా మీకు జడావు కుందన్లు ఈ ప్రైస్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది మీకు ఎప్పుడు వేస్టేజ్ కూడా అవ్వదండి. మీరు వేరే వాటికి కూడా చక్కగా పేరప్ చేసుకొని, అంటే మీరు వేరేలాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. థ్రెడ్తో పెట్టుకున్న రోజులు పెట్టుకోండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది. అండ్ తర్వాత మీరు కావాలనుకుంటే సింగిల్గా, డబల్గా అలా లాకెట్ లాగా కూడా చేసుకొని వేరు చేయొచ్చు. చాలా బాగా వచ్చేస్తుంది. జస్ట్ ఫర్ ₹2999 అండి, with in India free shipping, only for subscribers కండి ఈ ప్రైస్ అయితే మాత్రం. సో కావాలి అనుకునే వాళ్ళు లైక్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ పెట్టి చకచకా బుక్ చేసేసుకోండి. So complete white stones and purple stone కాంబినేషన్లో అల్టిమేట్ ఇచ్చేసేసారండి. సో చాలా చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చేస్తుంది. రీజనబుల్ ప్రైస్ అని అయితే చెప్పచ్చండి. సో ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఆల్రెడీ సేల్ ప్రైస్కి ఇస్తున్నానండి. బ్యాక్ చైన్ కావాలి అంటే ఎక్స్ట్రా 50 రూపీస్ అవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రతి వీడియోకి నాకు గుర్తున్న ప్రతిసారి మీకు రిమైండ్ చేస్తున్నానండి. మళ్ళీ మీరు మర్చిపోయి తర్వాత 50 రూపీస్ అడిగినప్పుడు, ఒకవేళ నేను పంపించకపోయినప్పుడు మళ్ళీ మీరు ఇబ్బంది పెట్టద్దు నన్ను. నేను ఆల్రెడీ క్లియర్గా రెండు మూడు, ఒకటికి రెండు సార్లు చెప్తూనే ఉన్నాను. అన్నిసార్లు కాదు, చాలా వరకు గుర్తు చేస్తున్నాను. ప్లీజ్ అది మాత్రం నోటీస్ చేయండి, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసేసి మీకు జస్ట్ ఫర్ 1150 రూపీస్ మాత్రమే, విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. One more beautiful neck set అండి, సూపర్గా ఉంటుంది. డిజైన్ వచ్చేసేసి ఇలా అనమాట. సైడ్ బ్రోచర్స్ ఇవి. అండ్ ఇయర్ రింగ్స్ పార్ట్ వచ్చేసేసి ఇక్కడ నేను పట్టుకున్నాను కదా, ఈ బుజ్జి ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ మనకి స్టోన్స్ వచ్చేసేసి సింగిల్ లైన్ స్టోన్ వర్క్ అండి, బాగుంటుంది. అండ్ డాలర్ కూడా డిఫరెంట్గా మెటల్ వర్క్ ఇలా కాంబినేషన్ వస్తుంది. సో యాక్చువల్ ప్రైస్ కంటే మీకు కంప్లీట్ సేల్ ప్రైస్లో ఈరోజు అయితే ఇవ్వడం జరుగుతుందండి, జస్ట్ ఫర్ 1000 రూపీస్కి. ఒకవేళ మీకు బ్యాక్ చైన్ కావాలి అంటే మాత్రం 50 రూపీస్ ఎక్స్ట్రా అవుతుందండి. సో ఎందుకంటే బ్యాక్ చైన్తో పాటు రాలేదండి ఇది, థ్రెడ్ ఇస్తాను నేను మీకు. సో థ్రెడ్ ఓకే అంటే 1000 రూపీస్ పే చేయండి. థ్రెడ్ వద్దు మాకు చైన్ కావాలి అనుకుంటే మాత్రం మంచి quality chain just for 50 rupees పడుతుంది. సో టోటల్గా మీరు 1050 రూపీస్ పే చేస్తే సరిపోతుంది. సింగిల్ లైన్లో బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి, మిస్ చేసుకోకండి. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. అసలు కలర్ఫుల్గా ఉందండి సెట్ అయితే, మామూలు కలర్ఫుల్గా లేదు. సో చాలా చాలా కలర్స్ అయితే వచ్చేసాయి. దీనిలో హైలైట్గా కనిపిస్తుంది గ్రీన్, అన్నీ ఆల్మోస్ట్ ఎక్కువ గ్రీన్గా హ్యాంగింగ్స్ పెట్టారు కాబట్టి గ్రీన్ కలర్ వస్తుంది అనమాట అండి. సో సూపర్ ఉందన్నమాట పీస్ అయితే. చాంద్బాలి ఇయర్ రింగ్స్, చాంద్బాలి లాకెట్, అసలు మంచి ఫిక్స్డ్ పర్ల్స్ అలా వచ్చేసేస్తాయి. కోరల్స్ అన్ని colour, blue colour, coral colour, green, dark blue, light blue ఇలా అన్నీ మిక్స్ అయ్యి వచ్చాయి. ప్రైస్ వచ్చేసరికి మీకు జస్ట్ ఫర్ 1100 రూపీస్ పడుతుంది, with in India free shipping అండి. సో ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. 1150 రూపీస్ బ్యాక్ చైన్ అవుతుందండి మీకు బ్యాక్ చైన్ కావాలి అంటే, లేదంటే 1100 పే చేస్తే సరిపోతుంది.
Gj పాలిష్లో అండి. నేను చెప్తున్నానండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఇంటికి వచ్చాక ఈ సెట్ ఇంకా బాగా నచ్చేస్తుంది అనమాట అండి. దగ్గరగా చూస్తారు కదా, అప్పుడు బాగా తెలుస్తుంది. వీడియోలో మీకు కొంచెం పర్సెంటే మీకు కనిపిస్తుందండి దీని క్వాలిటీ. రియల్గా వచ్చాక దీని క్వాలిటీ ఇంకా అమోఘంగా కనిపిస్తుంది అండి. అద్భుతంగా ఉందండి పీస్ అయితే. అండ్ ప్రైస్ కూడా reasonable price, just for ₹1250 మాత్రమే. బ్యాక్ చైన్తో పాటు కావాలంటే తెలుసు కదండి, ఎక్స్ట్రా 50 రూపీస్ అయితే అవుతుంది. 1250 రూపీస్కి బ్యూటిఫుల్ నెక్ సెట్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా లైట్ వెయిట్లో వచ్చేస్తాయి. సూపర్గా ఉందండి. స్టోన్స్ ఒక్కసారి దగ్గర నుంచి చూసుకోండి ఎంత బాగున్నాయో. చాలా షైనీ షైనీగా చూడండి ఎంత షైన్ అవుతున్నాయి. ఇలా తిప్పుతుంటే షైన్ అవుతున్నాయి. అద్భుతంగా ఉన్నాయండి. సో ఇంటికి వచ్చాక చూసి మీరే నాకు ఎలా ఉన్నాయి అనేసి చెప్పండి. స్టోన్స్ అనేది 100% బాగుంటుంది. ఎవరు తీసుకున్నా ఇది గుర్తుపెట్టుకుంటారండి నన్ను అయితే మాత్రం, అంత బాగుంటుంది. Just for 1250 rupees. And back చైన్తో కావాలంటే 1300 అవుతుంది. నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. సో ఫెంటాస్టిక్ పీస్ అండి ఇదైతే మాత్రం. అల్టిమేట్ లుక్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బాగుందండి. దీనిలో మీకు ఎప్పుడు నేను మీకు గ్రీన్ చూపిస్తున్నాను, రెడ్ ఉందా రెడ్ ఉందా అనేది ఆలోచిస్తూ ఉండేదాన్ని. సో ఇప్పుడు మీరు ఇంకా ఆలోచన పడాల్సిన పనే లేదండి. రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, రెండు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా బెస్ట్ ప్రైస్ అండి. కాస్ట్ టు కాస్ట్ సేల్ అంటే మరి ఇంక అంతే. సో బెస్ట్ రేంజ్కి అయితే వచ్చేస్తుంది. జస్ట్ ఫర్ ₹1750 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. గ్రీన్ కావాలనుకునే వాళ్ళు గ్రీన్ బుక్ చేసేసుకోండి. పింక్ కావాలి అనుకునే వాళ్ళు పింక్ తీసుకోండి. ఎలివేట్ అవుతూ మనకు ఆ స్టోన్ అనేది వస్తుంది. రిమైనింగ్ అన్నీ కూడా మోజనైట్ స్టోన్స్తో చాలా లైట్ వెయిట్లో వచ్చేస్తుంది ప్రోడక్ట్ అయితే మాత్రం. 100% క్వాలిటీ, don't miss అండి. అష్యూర్డ్ ప్రోడక్ట్ అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు 1750 రూపీస్ పే చేస్తే సరిపోతుంది. దానికంటే అలా అంతా మీకు డిస్కౌంట్లో రావాలి అంటే ఓన్లీ సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలి, అలాగే వీడియోని లైక్ చేసి ఉండాలి. సో గ్రీన్ అండి, ఇందాక రెడ్ చూసారు కదా మీరు, ఇది గ్రీన్ అనమాట. బాగుందండి. గ్రీన్ అయినా రెడ్ అయినా ఏదైనా తీసుకోండి, ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి అండి. నేను సజెస్ట్ చేసేది అది, ఎందుకంటే ఆల్రెడీ మీకు కాస్ట్ టు కాస్ట్ సేల్కి ఇస్తున్నాము. సో ఇంత మంచి క్వాలిటీలో మోజనైట్లో వచ్చి తక్కువ ప్రైస్లో వచ్చినా కూడా తీసుకోకపోతే ఇంక నేనేం చేయలేను. సో మీ ఇష్టానికే వదిలేస్తున్నానండి. కానీ ప్రోడక్ట్ మాత్రం చాలా బాగా వచ్చేస్తుంది. Just for ₹1750 within India free shipping. Red and green available ఉన్నాయి. వీటిలో ఏది నచ్చితే అది తీసేసుకోండి. ఒకవేళ దొరక్కపోతే మీకు నచ్చిన పర్టికులర్ కలర్ దొరకకపోతే ఏది అవైలబుల్ ఉంటే అది తీసేసుకోండి. 100% మీకు ఏదో ఒక శారీకి కంపల్సరీ మ్యాచ్ అయిపోద్ది ఇది. సో ఫ్యాబులస్ డిజైన్ అండి, చాలా బాగుంది చూడడానికి, ముచ్చటగా అనిపిస్తుందండి. లక్ష్మీ అమ్మవారు కూడా చాలా ముద్దుగా చాలా క్యూట్గా అయితే వచ్చింది. కింద బుట్ట ఒకటి హ్యాంగింగ్ పెట్టేసేసారు. బుట్టలు కూడా సేమ్ యాజ్ it is ఇలాగే వస్తాయి అన్నమాట. కెంపులు పచ్చలు కాంబినేషన్. అండ్ డ్రాప్స్ వచ్చేసేసి మనకి, సారీ డ్రాప్స్ వచ్చేసేసి మనకి పర్ల్స్ ఇవ్వలేదు, గోల్డ్ బాల్స్ లాగా కాకుండా ఇలా పెట్టారండి. ఒక బడ్ షేప్లో పెట్టారు. ఎంత బాగుందనండి పీస్ అయితే మాత్రం.
100% మీరు ఇష్టపడతారండి. ఒక్క ప్రోడక్ట్ తీసుకుంటేనే మీకు ఆ క్వాలిటీ అనేది తెలుస్తుంది. And very very beautiful piece, very reasonable price కూడాను. జస్ట్ ఫర్ ₹1399 మాత్రమే, 1399లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని బుక్ చేసేసుకోండి. యాక్చువల్గా 1350 అండి ఇయర్ ఈ బ్యాక్ చైన్తో కలిపి చెప్పాను. మీరు బ్యాక్ చైన్ వద్దు అంటే 1350 పే చేస్తే సరిపోతుందండి. బ్యాక్ చైన్తో పాటు మీకు 1399 చెప్పాను నేను, ఓకేనా? సో ఎవరి విషయం అండి, మీరు ఎలా పర్చేస్ చేసుకుంటారో మీకు నచ్చినట్టుగా మీరు తీసేసుకోండి. కానీ ప్రోడక్ట్ మాత్రం డ్యామ్ షూర్గా బాగుంటుందండి. అల్టిమేట్ లుక్ అయితే 100% ఉంటుంది. నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. So very very beautiful neck set అండి. మల్టీ కలర్ కాంబినేషన్లో కెంపులు పచ్చలు వచ్చేస్తాయి. అండ్ కిందకి మువ్వలు వచ్చేస్తాయి అనమాట. బ్యూటిఫుల్గా కిందకి హ్యాంగింగ్స్ కంప్లీట్ మువ్వలు. వీటి ప్లేస్లో పర్ల్స్ పెట్టుకున్నా కూడా బాగుంటుందండి, బట్ మువ్వలు చాలా బాగున్నాయి. సో ఇలా ప్రొసీడ్ అయిపోండి. అండ్ దీనిలో మీకు మల్టీ కలర్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను, complete green and complete pink కూడా చూపిస్తాను. అండ్ ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ ఫర్ ₹1100 పడుతుంది. మీకు ఒకవేళ బ్యాక్ చైన్ కావాలి అంటే ₹1150 పడుతుంది. నచ్చితే కనుక మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ కాంబినేషన్లో multi colour set just for 1100 rupees and back చైన్తో 50 rupees కాబట్టి 1150 రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసేసి కెంపుల్లో చూపిస్తాను. చూస్తున్నారు కదా, కెంపులు, అచ్చంగా కెంపులు అండి. వీటి ఇయర్ రింగ్స్ మాత్రం కొంచెం చిన్నగా బుజ్జిగా ఇచ్చేస్తారు, కానీ చాలా బాగుంటుందండి సెట్ వైజ్. సెట్ అయితే మాత్రం మంచి కలర్ఫుల్గా పింక్ అయినా మల్టీ అయినా గ్రీన్ అయినా చాలా బాగా వచ్చేస్తుంది. మీకు ఏ కలర్ బాగుందో ఏ కలర్ లేదో మీరు ఆ కలర్ని ప్రిఫర్ చేసేసుకోండి. సూపర్బ్ లుక్ అయితే మాత్రం డెఫినెట్గా ఉంటుంది. అండ్ ప్రైస్ చాలా రీజనబుల్ అయితే ఉందండి. సో మిస్ అవ్వకుండా చకచకా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. గ్రీన్ వచ్చేసి చూద్దాం మళ్ళీ ఇప్పుడు. సో గ్రీన్ కూడా చూసారు కదా ఎంత హైలైట్ ఉందో. సో డార్క్ గ్రీన్ అండి, థిక్గా ఇచ్చేస్తాం ఇవ్వడం వల్ల పింక్ అయినా మల్టీ అయినా ఓన్లీ ఇలా కంప్లీట్ గ్రీన్ అయినా కానీ థిక్ కలర్స్ అవ్వడం వల్ల చాలా బాగుంది. అండ్ మనకి మువ్వలు రావడం ఎస్పెషల్లీ చాలా మంచి రిచ్ లుక్ అనేది వచ్చేస్తుంది. సో ప్రైస్ కూడా ఇంకా ఇంకా బెస్ట్ ప్రైస్ కాబట్టి 100% ఎఫర్ట్ చేయొచ్చు. జస్ట్ ఫర్ ₹1100 మాత్రమే. ఎక్స్ట్రా 50 రూపీస్ పడుతుంది బ్యాక్ చైన్కి. కావాలి అనుకునే వాళ్ళు టకటక మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. వన్ మోర్ స్పెషల్ ప్రోడక్ట్ అండి. చాంద్బాలీలో చాలా స్పెషల్గా అనిపిస్తుంది. స్పెషల్ ప్రోడక్ట్ ఎందుకన్నాను అంటే ప్రైస్ భలే రీజనబుల్ వచ్చిందండి ఇది మనకి. సో బ్యూటిఫుల్ ఉంటుంది లుక్ వైజ్ అయితే మాత్రం. అండ్ సైడ్కి మనకి ఇలా పర్ల్ హ్యాంగింగ్స్ మ్యాంగోస్ లాగా కంప్లీట్ అన్కట్ స్టోన్స్ అలా వచ్చేస్తాయండి. సో మీకు బ్యాక్ చైన్ కావాలి అంటే తెలుసు కదా, మళ్ళీ ఎక్స్ట్రా 50 రూపీస్ అయితే అవుతుంది. సో మీరు కంప్లీట్ సేల్ ప్రైస్లో అయితే వచ్చేసి చూసారా చాంద్బాలి లాగా ఎంత బాగా వచ్చేసేసిందో. So complete sale price, sorry అన్నీ పడిపోతున్నాయి. ఓకే, సో చూడండి మీరు ఒక్కసారి దగ్గర నుంచి అయితే చూడండి, చాంద్బాలి టైప్ వచ్చింది, కింద బుట్ట హ్యాంగింగ్. అండ్ ఎంత బాగుందో చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి లుక్ వేసేసుకోండి ఎంత అద్భుతంగా ఉందో. అన్నీ కూడా క్రీపర్స్ లాగా అనమాట, సూపర్గా ఉంటుంది. And ear rings and especially ear rings చాలా బాగా వచ్చేస్తాయి. చాంద్బాలి లాగా భలే ఉంటుంది అనమాట పీస్ అయితే. ఒక బుట్ట రావడం ఇంకా బాగా అనిపిస్తుంది. సో ఇక్కడ ఒక పర్ల్ పెట్టాలండి, నేను పెడతాను. సో దీనికి చూడండి, మీరు క్లియర్గా అర్థమైపోద్ది. So beautiful combination, just for 1200 rupees పడుతుందండి ఇది మనకి ప్రైస్. 1200 రూపీస్లో ఈ బ్యూటిఫుల్ సెట్ అనేది వచ్చేస్తుంది విత్ పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్తో. చక్కగా ఉంది, చూసుకోండి క్వాలిటీ. ఇంకా సెట్ మొత్తం అదే క్వాలిటీ అండి, అద్భుతంగా అయితే ఉంటుంది. బ్యాక్ చైన్తో అయితే మీకు 1250, వితౌట్ బ్యాక్ చైన్ అయితే 1200 పడుతుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అబ్బా ఎంత బాగుందండి, నాకే నచ్చేస్తుంది. మరి మీకు ఎలా ఉందో మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు, లేదంటే కావాలనుకునే వాళ్ళు కొని పర్చేజ్ చేసి చూసి చెప్పండి నాకు. ఓకే, సో ఈ సెట్ ఎంత పాపులరో మీ అందరికీ తెలుసా అండి. Full popular set. కాకపోతే ఎందుకు మిగిలిందో, ఒక పీస్ అయితే మిగిలిందండి. ఓన్లీ వన్ పీస్ పర్పుల్లో మిగిలింది. ఓన్లీ వన్ పీస్ అవైలబుల్ ఉంది కాబట్టి కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది పీస్ మాత్రం. ఎలిఫెంట్ హెడ్స్తో పర్పుల్ కాంబినేషన్లో రిచ్ లుక్ అనేది వచ్చేస్తుందండి. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సో ప్రైస్ కూడా రీజనబుల్లోనే వచ్చేస్తుంది. Don't miss అండి. జస్ట్ ఫర్ 1299 మాత్రమే, విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. 1299 within India free shipping. So మంచిగా జడావు కుందన్లో వచ్చిన సెట్ అండి ఇదైతే. రిచ్ లుక్ ఉంటుంది ఇది కూడా యాజ్ it is మీకు ఇందాక చెప్పిన వాటిల్లాగానే. ఎందుకు రిచ్ లుక్ వస్తుందంటే జడావు కుందన్ కెంపులు కూడా మనకి జడావు కుందన్ లాగే వచ్చాయండి, కానీ అవి జడావు కుందన్ అండి. ఇవన్నీ కూడాను కెంపులు, ఇవి మాత్రం మీకు జడావు కుందన్లో వచ్చేస్తాయి అన్నమాట. సూపర్ లుక్ అయితే ఉంటుందండి, 100% క్వాలిటీ. ఇవైతే సేమ్ లైక్ రియల్ గోల్డ్ అమ్మవారి లాగే వచ్చేసేసాయి. అండ్ కిందకి real green beads and pearls combination అయితే వచ్చేస్తుంది. అండ్ స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ఇయర్ రింగ్స్ కూడా మనకి స్క్రూ బటన్ అనేది ఇచ్చేసేస్తారు. చాలా బాగుంటుంది. అండ్ మీకు ఈరోజు ఆఫర్ ప్రైస్లో వస్తుంది కదా, సో మిస్ చేసుకోకుండా బుక్ చేసేసుకోండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసేసి మీకు జస్ట్ ఫర్ 2250 రూపీస్ మాత్రమే. అండ్ మీకు అంతకుముందు ప్రైస్కి ఇప్పటికి చాలా చాలా వేరియేషన్ అయితే వచ్చిందండి. బ్యాక్ చైన్ కావాలి అంటే ఎక్స్ట్రా 50 రూపీస్ అవుతుంది. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఎక్కువ క్వాంటిటీ అయితే లేదండి, 100% సేల్ ప్రైస్లో కాబట్టి అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. రియల్ గోల్డ్ లుక్ అయితే ఉంటుంది, డ్యామ్ షూర్గా ఉంటుందండి. సో అల్టిమేట్ పీస్ వస్తుంది, సో don't miss అండి. సో ఎమరాల్డ్స్ అండి, complete emeralds and elephants and మంచి రిచ్ లుక్ వచ్చే డిజైన్. అండ్ ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ ప్లేస్ చేసుకుందరు. అండ్ ఫస్ట్ అయితే డీటెయిల్స్ అయితే చూడండి. ఎలిఫెంట్స్ అండ్ ఫ్లవర్స్ అండ్ కిందకు వచ్చేసేసి ఒక డ్రాప్ షేప్ లాగా ఇచ్చేస్తారనమాట. బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది అనమాట పీస్కి అయితే. సో చాలా బాగుందండి పీస్ మాత్రం. అండ్ ఇయర్ రింగ్స్ కూడా లైట్ వెయిట్లో ఇలా ఇచ్చేస్తారు. సో మిస్ చేసుకోకుండా చక్కగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. దీనిలో కెంపులు కూడా అవైలబుల్ ఉందండి. And complete antique and real gold look అయితే వస్తుంది. రియల్ గోల్డ్ కాపీ సెట్ అండి ఇదైతే మాత్రం. అండ్ మీకు రీజనబుల్ ప్రైస్లో జస్ట్ ఫర్ 1350 రూపీసేనండి. 1350 అనేది ఇలా రియల్ గోల్డ్ లుక్ వచ్చే యాంటిక్ పీసెస్ అన్నిటికీ చాలా ఇవి వర్తబుల్ అనమాట. ఎక్కువ రోజులు మీకు మన్నిగ్గా వస్తాయి. కానీ మీరు పెడుతుంది 1350యే, బట్ మీకు ఇయర్స్ ఇయర్స్ వస్తాయండి ఇవి. ఒక 6 days, 6 months, 3 months వాడి పడేసే టైప్ అయితే కాదు. అండ్ మంచి అష్యూర్డ్ ప్రోడక్ట్స్ అని అయితే చెప్పుకోవచ్చు. అండ్ పుషర్ బ్యాక్లో వస్తుంది. స్టడ్ దగ్గర మనకి ఎలిఫెంట్ ఏదైతే ఉందో దాని వెనక పుష్ బ్యాక్ అనేది వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1350 rupees within India free shipping. ఒకసారి కెంపులు కూడా చూసేసేసి మీకు ఏది నచ్చితే అది తీసేసుకోండి. అండ్ కెంపులు వచ్చేసేసి ఇదండి, బాగుంది పీస్ అయితే. కెంపుల్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు అండి. Just for 1350 rupees within India free shipping. Back chain అయితే రాదండి. కావాలి అనుకుంటే మీరు 50 రూపీస్ ఎక్స్ట్రా పే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు కెంపులు కావాలా పచ్చలు కావాలా చూసుకొని మీరు బుక్ చేసేసుకోండి. ఇవేనండి కలెక్షన్ అయితే. ఇవన్నీ చూసి మీరు ఎంజాయ్ చేశారని అయితే అనుకుంటున్నాను. మీకు మంచి ప్రైజెస్కి అయితే ఇచ్చాను. ఇవి మాత్రం మిస్ చేసుకోకండి. సో డెఫినెట్గా మీకు యూస్ఫుల్ అవుతుంది. హై క్వాలిటీ అండి, బయట దొరికే మార్కెట్లో ఉన్న ప్రోడక్ట్స్ టైప్ కాకుండా మంచి క్వాలిటీ అయితే 100% ఉంటుంది. ఒకసారి పర్చేస్ చేసి చూడండి, కొత్త వాళ్ళైతే మీకు ఆ క్వాలిటీ అనేది 100% తెలుస్తుంది. ఓకే, నచ్చితే కనుక ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి.
ఇప్పుడైతే గివ్ అవే విన్నర్ని సెలెక్ట్ చేద్దామండి. ఓకే, సో టోటల్ వచ్చేసేసి 233 కమెంట్స్ అయితే వచ్చాయి. సో విన్నర్ని పిక్ చేద్దాము. వెరీ గుడ్ అండి, చాలా చక్కగా కమెంట్స్ అయితే చేశారు. సో లావణ్య సిస్టర్కి వచ్చింది 21st like. అక్క కలెక్షన్స్ సూపర్ అని పెట్టారు. Congratulations sister. So త్వరగా వచ్చి బ్యూటిఫుల్ గివ్ అవేని క్లైమ్ చేసేసుకోండి. చాలా మంచి గివ్ అవే గిఫ్ట్ పిక్, ఆ పిక్ తీసుకొని వచ్చేసేసేయండి. Okay, thank you.